ప్రశాంత్ అంటే రైతు బిడ్డ అనే తీసుకున్నారు మాకు తెలుసు. కానీ బ్యాక్‌గ్రౌండ్‌లో ఇంత వర్క్ జరిగిన విషయం ఇప్పుడు నీ ఇంటర్వ్యూ ద్వారా తెలుస్తుంది.
అంటే అన్న నాజిమ్ అన్న అంటే మొత్తం ఇక సొంత అన్నలాగా చేసిండు.
అదే. అదే.
నన్ను కూడా యాక్చువల్గా సీజన్ ఎయిట్లో రిఫర్ అయ్యి సీజన్ ఎయిట్లో సీజన్ సెవెన్ నుంచి ట్రై చేస్తున్నాను. నా ప్యాషన్ ఉండే సీజన్ ఎయిట్లో చేయమంటే ఇక తను ఇంకా ఎవరి కాల్స్ ఆన్సర్ చేయలేదు. అంటే వదినమ్మ కూడా చెప్పిందట నాజిమ్ అన్న ఆ మేడం, నువ్వు ఎవరికి చేయకు, అసలు ఎవరి ఫోన్ ఆన్సర్ చేయకు, ఎవరికి ఇట్లా పెట్టుకో హెల్ప్ చేయకు, ఇట్లా పెట్టుకోకు అని అన్నారు.
హ్మ్. హెల్ప్ చేయకు ఇగ. ఓకే. ఓకే. సరే. అది పక్కన పెట్టేస్తే పల్లవి ప్రశాంత్ ముచ్చట. ఇప్పుడు నీ అగ్ని పరీక్షకి వెళ్ళడం జరిగింది. నీకు ఛీ అని గెంటేయడం జరిగింది. అంటే నువ్వు అయినా కూడా దానికి ఎట్లా క్రియేట్ చేసుకున్నావు అంటే సెలబ్రిటీ హోదా అని నువ్వే క్రియేట్ చేసుకుంటున్నావు. అంటే పొమ్మనక పొగబెట్ట. అంటే పో అనలేక ఆయన ఏమన్నాడు, నువ్వు సెలబ్రిటీ అని పంపించారు నీకు ఉబ్బియడానికి. నువ్వు దాన్ని స్వీకరిస్తావా? నవదీప్ చెప్పిన దానికి?
స్వీకరించా. ఎందుకంటే నాకు ఆర్థికంగా సెలబ్రిటీ అంటే ఆర్థికంగా కూడా ఉండాలి కదా.
హ్మ్.
నాది నేమ్ ఫేమ్ ఉంది, సిద్దిపేట మోడల్గా సెలబ్రిటీ అని కామెంట్లలో కూడా నువ్వు కామన్ మ్యాన్ ఎలా అవుతావు సెలబ్రిటీ అని పెడుతున్నారు. కానీ ఆర్థికంగా నా స్థితిగతులు అలానే ఉన్నాయి కాబట్టి నేను కామన్ మ్యాన్.
ఆ! ఓకే. సరే, ఇప్పుడున్న ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్‌లో నీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరు?
నచ్చిన కంటెస్టెంట్ అంటే <coughs> శ్రీజ.
ఎందుకు? దమ్ము శ్రీజ అంటే నీకెందుకు ఇష్టం?
ఫైర్గా ఆడుతుంది. అట్లనే కాకుండా నా
నీ దాంట్లో ఫైరే లేదా? అక్కడ అమ్మాయి దగ్గరైనా ఫైర్ ఉంది కానీ నీ దగ్గర ఫైరే లేదా? జగడమే ఉంది.
అవును, యాక్చువల్గా నేను కూడా ఫైర్గా నాకు ఎందుకు రెడ్డి చూపెడుతురు అని మూసుకొని వాకౌట్ చేయకుండా నాకు ఎందుకు రెడ్డి ఇస్తారు అని ఆమె అభిజిత్ రెడ్డి కాగానే నాకు భయపడి రెడ్డి ఇచ్చింది అని ఫైర్గా మాట్లాడింది. నా దగ్గర ఫైర్ లేకపోవడం వల్లనే పోయినట్టుంది. ఎందుకంటే నాజీమ్ అన్న కూడా డిసప్పాయింట్ అయింది. ఎందుకంటే ఒకటికి పదిసార్లు చెప్పినాడు ఫైర్గా మాట్లాడాలి తమ్ముడు, ఫైర్గా మాట్లాడాలి అని. నేను సింపతి ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ చేసిన, ఎంటర్టైన్మెంట్ చేస్తా అన్నా కానీ ఫైర్ చూపించలేకపోవడం వల్లనే రిజెక్ట్ అయింది అనుకుంటా.
మరి ఇంకా ఇంకా సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఇంకా బిగ్ బాస్కి ట్రై చేస్తావా?
ట్రై చేస్తా అంటే వైల్డ్ కార్డ్
నువ్వు వైల్డ్ కార్డ్ అనకబ్బా, నువ్వు వైల్డ్ నీకే
వైల్డ్ కార్డ్ ఓకే సరే.
వైల్డ్ కార్డ్స్ ఎవరిని పంపిస్తారు నీకు ఐడియా ఉందా?
సరే ఓకే, వైల్డ్ కార్డ్ హైప్ రావడానికి
నీకు డైరెక్ట్ పాన్ కార్డే లేదు, నీకు వైల్డ్ కార్డ్ ఎక్కడి నుంచి వస్తుంది?
సరే ఓకే అన్న, అది రాంది రాకపోయింది.
ఎంత ఎంత పెద్ద ఆశలు అసలు, కలలు కనడానికన్నా ఒక ఉంటది.
ఇక రాంది రాకపోయిందంటే సరే
ఏం చేస్తావు రాకుంటే ఏం చేస్తావు? ఒకసారి అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళినా అంటావు, ఎవరు రానియలేదు అంటావు, లాస్ట్కి అగ్ని పరీక్షకు కూడా పోయిరు, పోరా నాయన బయటికని అన్నావు. ఇంకా ఎందుకు నీకు తపన అది?
అహ్మద్ అన్న సరే ఇప్పుడు ఓకే మీరు అన్నట్టు అది ఇప్పుడు ఏం ప్రాబ్లమిటీ లేదు, అవకాశం లేదు, డోర్లు మూసుకుపోయినాయని మీరు అంటారు కానీ సరే నెక్స్ట్ సీజన్ కన్నా
డోర్లు తెరుచుకుంటా
నెక్స్ట్ సీజన్.
అసలు ఏంటిది నీ ఫాల్ట్ ఏంటిది అసలు? నువ్వు ఎందుకు సెలెక్ట్ అవుతావు అంటే నీకు అందరూ siddipetmodel అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ నీ ఫాల్ట్ ఏంటిది అంటే ఇప్పుడు కొంతమంది పోయిన గత సీజన్లో చూసుకుంటే కనుక కొంతమంది ఎవరు ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా మనకు ఆ సీజన్లోనే తెలిసిన వాళ్ళు, ఫాలోవర్స్ లేని వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. అంటే మా సిద్దిపేట మోడల్ని ఎందుకు తీసుకుంటలేరు? అసలు నీలో ఏం తక్కువ? అందం లేదా, చందం లేదా, టాలెంట్ లేదా, పాపులారిటీ లేదా, అందరికి నోట్ల పనులుంటే నీకు నోటి బయట పనులున్నాయి. ఇంత మంచి కలర్ ఉంది, గ్యారంటీ కలర్ ఉంది. నువ్వు టాస్క్లు ఆడినా కూడా ఎండలు నిలబడ్డా కూడా నీ కలర్ నీకే సాధ్యము. అయినా కూడా నెత్తి మీద జుట్టు కూడా లేదు ఎక్కడైనా మధ్య పడతాయని. ఇన్ని క్వాలిటీస్ ఉన్న తర్వాత కూడా Bigg Boss నీకు ఎందుకు సెలెక్ట్ చేస్తలేదు?
సెలెక్ట్ చేస్తా.
ఏడోక ఏడో ఏడోక ఏడో ఏడోకు.
ఏడకంటే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే
కొంచెం ఏడు మళ్ళీ బాధ అది కక్కో బయటికి. నువ్వు మనసంతా నువ్వు వెళ్ళి ఉదయ్ కిరణ్ ఏడుస్తాడు చూడు వర్షంలో సునీల్ ఏడమంటే ఏడు చెప్పుకుంటే ఏడు, ఉట్టిగా ఏడిస్తే ఎట్లుంటది?
Bigg Boss యాజమాన్యం నన్ను రిజెక్ట్ చేసినందుకు కృంగిపోతున్నా మనసంతా నువ్వేలా. ఉదయ్ కిరణ్ ఎంత కృంగిపోయిండో అంతకంటే ఎక్కువ. ఆ పాట ప్రేమ ప్రేమ ఇంతనే ప్రేమ అని ఉంటుంది కదా, ఇది Bigg Boss Bigg Boss ఇంతేనా Bigg Boss.
పాపం ఏడవకు, అంతే కదా Bigg Boss. అయితే నువ్వు ఒక పని చేయి, ఎందుకు నవ్వుతున్నావు? ఏడ్చి మళ్ళీ నవ్వు.
మీరు నేను రిజెక్ట్ అయితేనే అంటే రిజెక్ట్ అవ్వడే బెటర్ అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు.
మళ్ళీ ఘోరాన్ని మేము డైలీ చూడాలి కదా, నేను ఆ బాధ డైలీ చూడాల్సి వస్తుంది. ఘోరం మంచిగానే చేసిరని మేము అనుకుంటున్నాం, నీ బాధ నీకుంది.
నా బాధ నాకంటే ఘోరం అంటే యూనిక్ ఉన్న వాళ్ళని ఎప్పుడైనా ఘోరమే అంటారు.
మీరు యూనికా?
siddipetmodel అంటే నేను యూనిక్ స్టైల్,
ఏషియన్ పెయింట్ కాదు,
యూనిక్ స్టైల్. ఎందుకంటే మీరు అన్నట్టు నా నా అందము, పండ్లు, మీరు ఇప్పటిదాకా చెప్తుంటే నాకే సంతోషం అనిపించింది.
అవును, నిజంగా వాస్తవం.
ఇలాంటి అందమైన దొరుకుతుందా?
గ్యారంటీ కలర్, ఎండల టాస్క్లు పెట్టినా కూడా కలర్ పోదు.
అందుకే ఒకళ్ళు కామెంట్
బ్రష్ నీకు పండ్లు లేవన్నది కూడా పండ్లు పెట్టి పెడతాయి మంచిగా. ఆ కండ్లు కూడా చూడు ఎక్కడున్నాయి కూడా కనిపిస్తలేవు నీ కండ్లు.
అవును.
ఎందుకు నీ కండ్లు రెడ్గా ఉన్నాయి? రోజు దానికి ఏం పెడతావు నీ కండ్లకు?
రెడ్ అంటే ఇక సిద్దిపేట నుంచి రాకపోకలు చేస్తున్నా.
అంటే రాకపోకలు అయితే కళ్ళు రెడ్ అయితే
ట్రావెలింగ్ లో కొంచెం నిద్ర లేకపోవడం వల్ల కూడా.
ఇప్పుడు అదర్ కంట్రీస్ కి ట్రావెల్ చేసే వాళ్ళ కళ్ళు ఏం కావాలి? నువ్వు ఈ సిద్దిపేటకి అయితే
<chuckles> సిద్దిపేటకి అయితే అంటే వాళ్ళకి ఇంకా కళ్ళు ఇంకా రెడ్ అవ్వాలి. కానీ కాకపోతే మీరు అన్నట్టు రెడ్ అంటే అదే నాకు ఏదో కంటి చూపు.
ఆహా! అవు ఆ! చెప్పు చెప్పు. పాట పాడు. కంటి చూపుకే ఆ!
<chuckles> కంటి చూపుకే అయితే Bigg Boss నుంచి కంటి చూపు కూడా మందగించింది.
ఆ!
ఇంకా చాలా బాధలో కూరుకుపోతున్నాను.
ఇంకేం మందగించింది నీకు? ఒక కంటి చూపేనా ఇంకేమైనా మందగి
ఏ బుద్ధి మందగించలే, బుద్ధి మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? ఓకే.
కాకపోతే ఇదే అన్న చాలా ఒక డిసప్పాయింట్, డిప్రెషన్, కృంగిపోతున్నాను.
హ్మ్. ఓకే. నువ్వు అన్న ఇప్పటిదాకా శ్రీజ అంటే నా ఇష్టం, మంచి కంటెస్టెంట్ అని చెప్పి ఎప్పుడైనా మాట్లాడినా దమ్ము శ్రీజతో?
మాట్లాడినా.
మాట్లాడినా? నీ ఫోన్ లిఫ్ట్ చేస్తుందా?
చే బిజీ ఉంటే చేయదు.
అంటే ఆమె పరిచయమా నీకు ఇంతకు ముందు, లేకుంటే Bigg Boss అగ్ని పరీక్షలోని పరిచయమా?
అగ్ని పరీక్షలో పరిచయం మెయిన్.
ఏమై పోయి అడిగినా ఫస్ట్ శ్రీజని వెళ్ళి?
లంచ్ చేసేటప్పుడు గ్రూప్ డిస్కషన్లో లంచ్ చేసేటప్పుడు మాకు కన్వర్జేషన్ జరిగింది. హోటల్లో కూడా సేమ్ హోటల్ ఇచ్చారు.
అమ్మ నీకు హోటల్ కూడా ఇచ్చిర్రా?
ఆ టూ డేస్ ఇచ్చారు కదా అగ్ని
ఓకే.
అచ్చా!
ఇక టూ డేస్ ఎలగొట్టిరు కూడా, వెకెట్ చేయి ఫస్ట్, నువ్వు ఆడ రిజెక్ట్, మూడు రెడ్లు పెట్టారు నీకు, ఈడుండ గెట్అవుట్, ఏడ చూడు గెట్అవుట్ అని పెద్ద నన్ను వెంటాడుతుంది.
ఓకే.
ఆ, ఇంకా అక్కడ తినేటప్పుడు you are beautiful అండి, బాగున్నారు, I'm ready to mingle with you.
బా. ఎవరితో అన్నావు?
శ్రీజతో అంటే సరదాగా తీసుకుంది, ఫన్నీగా తీసుకుంది.
ఆహాహా. ఓకే.
వీడు ఎట్లా ఫన్నీగా మాట్లాడతాడు, అది ఫన్నీగానే.
ఏం పెట్టిర్రు అగ్ని పరీక్షల ఫుడ్ నీకు?
ఫుడ్ అంటే అదే అన్న నార్మల్గా చికెన్, ఒకసారి చికెన్, పులిహోర, వైట్ రైస్, ఇంకా స్నాక్స్ పకోడీ.
మ్మ్. అవన్నీ పెట్టారు. ఓకే, మంచిగా రెండు రోజులు తిన్నావా?
రెండు రోజులు మంచిగా తిన్నా కానీ మూడో రోజు రెడ్లు ఇచ్చి ఎలగొట్టగానే హోటల్ ఫుడ్ ఈ లగ్జరీ మిస్ అవుతుందా, మంచిగా డబ్బులు అసలు ఆ, ఒక సూట్ కేసు డబ్బులు మూటనే పట్టుకోదు బిగ్ బాస్లోకి వెళ్తే అని ఏదేదో కలగన్నా.
ఆ. కానీ మూట పట్టుకోవాలంటే ఫస్ట్ మూట బయట ఖర్చు పెట్టాలి కదా. నీ దగ్గర అంత స్తోమత ఉంది అంటే పిఆర్ కావాలి, దానికి డిజైనర్లు కావాలి, ఇవన్నీ ఉంటాయి కదా వర్క్. మళ్ళీ ఇవన్నీ ఎట్లా? నీకు డిజైనర్స్ ఉండేనా?
ఏ ఇవన్నీ డిజైనర్స్ ఎవరు లేరు కానీ నాజిమ్ అన్నకు తెలిసిన వాళ్ళు ఉన్నారట.
ఆహా.
Bigg Boss the ఎట్లా.
ఆ,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact.